ఏమండి, కారు ఉన్నవారు దీన్ని బిగించుకుంటే జరిగే ప్రతి విషయం దీంట్లో రికార్డ్ అవుతటండి. అంతేకాదు, 6,000 విలువ గల రాత్రిపూట స్పష్టంగా కనబడే ఈ ఎల్ఈడి లైట్స్, పసందైన మ్యూజిక్ కోసం 3,000 విలువ గల ఈ స్పీకర్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. కారు లోపల క్లీనింగ్ కోసం వాక్యూమ్ క్లీనర్లు, జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్లు, హై బేస్ ఇచ్చే సబ్ ఊఫర్లు, వామిటింగ్స్ అవ్వకుండా ఉండడానికి లెమన్ లాంటి ప్రీమియం ఫ్రాగ్రెన్స్లు, నైట్ విజన్ రివర్స్ కెమెరాలు, మొబైల్ తో పోటీ పడే ఆండ్రాయిడ్ సిస్టమ్లు, పిల్లల కోసం బేబీ సీటింగ్లు, అద్దాలకు వేసే అప్రూవ్డ్ ఫిల్మ్స్, ఫ్లోర్ మ్యాట్లతో పాటుగా బ్యాక్ అండ్ డోర్ గార్డులు, ఆన్లైన్ లో కూడా దొరకని కార్ యాక్సెసరీస్ అన్ని కూడా ఆన్లైన్ కన్నా తక్కువ ధరకే ఇస్తుందండి ఈ అమ్మాయి. పైగా జనవరి 9న వీళ్ళ కార్ డెకార్ వార్షికోత్సవం సందర్భంగా 10,000 వాల్యూ కార్ యాక్సెసరీస్ తీసుకుంటే 3,000 వాల్యూ గల స్పీకర్లు, ఒకవేళ మీరు 25,000 కార్ యాక్సెసరీస్ పర్చేజ్ చేస్తే 6,000 వాల్యూ గల ఈ ఎల్ఈడి లైట్లని ఫ్రీగా ఇస్తున్నారండి. మరి మీ కార్ ఏ కంపెనీదైనా, మరి దానికి ఎలాంటి కార్ డెకార్ యాక్సెసరీస్ కావాల్సిన రీజనబుల్ ప్రైస్ తో పాటు మరి బెస్ట్ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోవాలంటే మాత్రం మన రాజమండ్రి లాలా చెరువు నుండి క్వారీ మీదకు పోయే రోడ్లో ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియం ఎదురుగా ఉంటుంది ఈ సిరాజ్ కార్ డెకార్స్.